హైదరాబాద్ ఔట్స్కర్ట్స్లోని భారీ బంగ్లా. ఆ ఇంటి యజమాని ఆదిత్య వర్మ. వేల కోట్ల ఆస్తికి అధిపతి. డబ్బు ఉంది, పేరు ఉంది. కానీ ముఖంలో ఎప్పుడూ ఒకే రహస్యమైన ఖాళీ. ఆ ఇంట్లో పనిమనిషిగా పని చేస్తుంది లలిత. చిన్న ఊరమ్మాయి. చూపు తక్కువ, మాట తక్కువ. కానీ ఆమె కళ్ళల్లో ఒక తెలియని భయం. ఆదిత్యకు ఆమె నడవడిక మొదట్లోనే నచ్చింది. ఎవరిలా కాదు. డబ్బుకి వంగదు, భయపడదు. ఒక రోజు అకస్మాత్తుగా ఆదిత్య ప్రకటించాడు, నేను లలితను పెళ్లి చేసుకుంటున్నానని. బంగ్లాలో బాంబు పడినట్టు అయింది. మేనేజర్, బంధువులు, స్నేహితులు అందరూ ఒకటే మాట. యజమాని గారు ఆమె ఒక పనిమనిషిని పెళ్లి చేసుకోవడమేమిటి అని అనుకున్నారు. ఆదిత్య మాత్రం ప్రశాంతంగా నవ్వాడు. ఆమె నా భార్య. పెళ్లి అయ్యింది. పెళ్లి తర్వాత లలిత పూర్తిగా మారిపోయింది. మాటల్లో జాగ్రత్త పడటం, రాత్రుళ్ళు నిద్రలతో నిద్రలో భయంతో లేచేది. కొన్నిసార్లు ఎవరో పేరు పిలిచినట్టు ఉలిక్కిపడేది. ఒక రాత్రి ఆదిత్యకి అనుమానం వచ్చింది. లలిత నిద్రలో చెప్పిన మాటలు అతని గుండె ఆపేశాయి. నన్ను వదిలేయండి, నేను మీ కూతుర్ని కాదు అని అనేది. ఆదిత్య షాక్ అయ్యాడు. తర్వాత రోజు నుంచి లలిత గురించి తెలుసుకోవడం మొదలుపెట్టాడు. నిజం బయటపడింది. లలిత అసలు పేరు అనన్య. పదేళ్ల క్రితం ఒక పెద్ద వ్యాపారవేత్త హత్య కేసులో ప్రధాన సాక్షిగా ఉండాల్సిన అమ్మాయి. ఆ హత్య చేసిన వ్యక్తి ఎవరో కాదు, ఆదిత్య తండ్రే. ఆ కేసు నొక్కిపెట్టడానికి అనన్య తల్లిని చంపేశారు. అనన్యను చంపాలనుకున్నారు. కానీ ఆమె తప్పించుకొని పేరు, జీవితం అలాగే మార్చుకుంది. అసలైన ట్విస్ట్ ఏమిటంటే, ఆదిత్య లలితను పెళ్లి చేసుకున్నది ప్రేమ కోసం కాదు. తన తండ్రి చేసిన పాపానికి పరిహారం కోసం. నిజం బయటకు తీసుకురావడానికి అతడు పోలీసులకి సాక్ష్యాలన్నీ ఇచ్చాడు. తన తండ్రి శిక్ష అనుభవిస్తున్నాడు. కోర్టు బయట అనన్య కన్నీళ్లతో ఇలా చెప్పింది. నువ్వు నన్ను వాడుకున్నావు అనుకున్నా, కానీ అది ఆదిత్య నిశ్శబ్దంగా సమాధానం చెప్పాడు ఆ ప్రశ్నకు. నిన్ను కాపాడేందుకే నా జీవితం పెట్టాను అని చెప్పాడు. అప్పుడు అనన్య ఇలా అనుకుంది. డబ్బు, హోదా కంటే నిజం, న్యాయం, ప్రేమ గొప్పదని అనుకుంది. ఆ పెళ్లి ఒక చరిత్రగా నిలిచిపోయింది.
ఆ రాత్రి వర్షం పడుతోంది. మెరుపుల వెలుగులో ఆ బంగళా ఇంకా భయంకరంగా కనిపిస్తుంది. ఆదిత్య వర్మ అలాగే ఈ నగరాన్ని వణికించే పేరు. డబ్బు కాదు. అలాగని అతని మౌనం కూడా ప్రజలను భయపెడుతుంది. అతని ఇంట్లో పనిమనిషి లలిత. ఎవరికి తలెత్తి ఎవరినీ తలెత్తి చూసేది కాదు. ఎవరు అడిగినా ఒకే సమాధానం చెప్పేది. తెలియదు సార్ అని మాత్రమే చెప్పేది. కానీ ఆదిత్య గమనించాడు. ఆమె భయపడేది తనని కాదు, ఇంట్లోని పాత గదిని. అలాగే ఆ గది ఎప్పుడూ తాళం వేసి ఉంటుంది. అనూహ్య నిర్ణయం తీసుకున్నాడప్పుడు. ఒకరోజు ఆదిత్య అందరి ముందు ఇలా చెప్పాడు. నేను లలితను పెళ్లి చేసుకుంటున్నాను. ఆ మాట విని లలిత వణికిపోయింది. ఆమె కళ్ళల్లో ఆనందం కనబడలేదు. అలాగే భయం మాత్రమే కనిపించింది. పెళ్లి రోజు రాత్రి ఆదిత్య దగ్గరికి రాగానే ఆమె వెనక్కి వెళ్ళింది. కంపించే గొంతుతో ఇలా చెప్పింది. మీరు నన్ను పెళ్లి చేసుకోకూడదు. మీకే ప్రమాదం. ఆ మాట విన్న ఆదిత్య ముఖంలో మొదటిసారి నిరునవ్వు చిరునవ్వు వచ్చింది. అదే నాకు కావాలి అన్నాడు. పెళ్లి తర్వాత నిజమైన ఆట మొదలైంది. లలిత రోజు రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకి నిద్ర లేస్తుంది. అదే సమయం. ఎప్పుడూ ఒకే రోజు ఆదిత్య ఆమె వెంబడించాడు. ఆమె నేరుగా ఆ పాత గదికి వెళ్ళిపోయింది. తాళం తెరిచింది. అందులో రక్తపు మరకలు ఉన్న ఒక గోడ కనిపించింది. ఒక చిన్న అమ్మాయి ఫోటో, అలాగే అనన్య అని రాసిన డైరీ కూడా కనిపించింది. డైరీలో చివరి పేజీ నేను చనిపోతే వర్మ ఇంటివారే కారణం అని రాసి ఉంది. ఆదిత్య చేతులు కంపించిపోయాయి. భయంకరమైన నిజం బయటపడింది. అనన్య అంటే లలితనే. పదేళ్ల క్రితం ఆదిత్య తండ్రి అక్రమ ఆయుధ వ్యాపారం బయట పెట్టబోయిన తర్వాత తన భాగస్వామిని చంపించాడు. అలాగే ఆ హత్యని చూసింది ఎవరో కాదు, అనన్య. ఆమెని కూడా చంపమని ఆదేశించాడు. ఆ రాత్రే ఆదిత్య తండ్రి చెప్పిన చివరి మాటలు డైరీలో రాసి ఉన్నాయి.
ఈ అమ్మాయి బతికితే నా కొడుకు కూడా బతకడు. అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఆదిత్యకు అన్నీ ముందే తెలుసు. తన తండ్రి చనిపోయే ముందు చెప్పాడు. నా పాపం నిన్ను వెంటాడుతుంది అని అన్నాడు. ఆదిత్య లలితను ఇంట్లోకి తెచ్చింది యాదృచ్ఛికంగా కాదు. పెళ్లి చేసుకున్నది ప్రేమ వల్ల కాదు. తన తండ్రి చేసిన నేరానికి శిక్ష అనుభవించేందుకు, అనన్యను రక్షించి రక్షించేందుకు కూడా, తన రక్తానికి ఉన్న విషయాన్ని ఆపేందుకు. చివరగా పోలీసులు, అలాగే మీడియా, కోర్టు అన్నీ వర్మ కుటుంబానికి వ్యతిరేకం. ఆదిత్య తన ఆస్తిని అంతా అనన్య పేరున రాసిచ్చాడు. తన తండ్రి నేరాన్ని ఒప్పుకున్నాడు. కోర్టు బయట అనన్య ఇలా అడిగింది. నువ్వు నన్ను ప్రేమించావా లేక పశ్చాత్తాపమా అని అడిగింది. ఆదిత్య సమాధానం చెప్పలేదు. కేవలం తన ఛాతీపై ఉన్న గాయం చూపించాడు. అదే రాత్రి తన తండ్రి అనన్యను చంపమని పంపిన తోట అది ఆదిత్య మీదే పడింది. చివరగా ఆదిత్య జైల్లో, అనన్య కొత్త జీవితంలో, చివరి వాక్యం డైరీలో. అలాగే పని మనిషిగా వచ్చిన నేను కోటీశ్వరుని భార్య అయ్యాను కాదు, ఒక నేర సామ్రాజ్యానికి అంతం పెట్టాను. కోర్టు తీర్పు వచ్చిన రోజు మీడియా అంతా ఒకటే ప్రశ్న. కోటీశ్వరుడు తన తండ్రి నేరాన్ని ఒప్పుకున్నాడు. ఎందుకు? ఆ ప్రశ్న విని ఆదిత్యవర్మ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. అతని పక్కనే లలిత కూడా ఉంది. కానీ ఆమె ముఖంలో భయం లేదు. ఈసారి ధైర్యం ఉంది. అసలు నిజం అక్కడే బయటపడింది. అది ఏమిటంటే, పోలీసులు చూపించిన చివరి సాక్ష్యం ఆ కేసుని పూర్తిగా తిప్పేసింది. ఆదిత్య తండ్రి చనిపోయే ముందు అనన్యను చంపమని ఇచ్చిన ఆదేశాలు ఎప్పుడూ అమలు కాలేదు. ఆ ఆదేశాలు అడ్డుకున్నది ఆదిత్యనే. ఆ తరువాత ఆయుధాల కేసు, అలాగే హత్య కేసు అన్నీ తండ్రి ఒక్కడి మీదే రుజువయ్యాయి. ఆదిత్య నిర్దోషిగా విడుదలయ్యాడు. కోర్టు బయట నిలబడి ఉన్న లలిత కన్నీళ్లతో ఇలా అడిగింది.
నన్ను పెళ్లి చేసుకున్నది నేరానికి పరిహారమా అని అడిగింది. లేదా నిజంగా ప్రేమేనా అని మరో ప్రశ్న వేసింది. ఆదిత్య మొదటిసారి గట్టిగా సమాధానం చెప్పాడు. మొదట నిన్ను కాపాడాలని అనుకున్నాను. తర్వాత నీ లేకుండా జీవితం ఊహించలేకపోయాను అని. అది అబద్ధం కాదు. అది ఒప్పుకోలు, కొత్త జీవితం. ఆదిత్య తన ఆస్తిలో పెద్ద భాగాన్ని అనాథ పిల్లల ట్రస్ట్కు ఇచ్చేశాడు. ఆ ట్రస్ట్ పేరు అనన్య లైఫ్ ఫౌండేషన్. ఆ ఫౌండేషన్కి ఆస్తిని రాసిచ్చాడు. లలిత ఇక పనిమనిషి కాదు. ఆమె ఆ ఫౌండేషన్ డైరెక్టర్. కానీ ఆమె ఇప్పటికీ అదే సింపుల్ లలిత. చివరి సన్నివేశం ఏమిటంటే, సూర్యోదయం, పల్లెటూరి స్కూలు ముందు. అలాగే ఆదిత్య పిల్లలతో కలిసి చెట్లు నాటుతున్నాడు. లలిత దూరం నుంచి చూస్తూ నవ్వుకుంది. ఆదిత్య దగ్గరికి వచ్చి ఇలా అడుగుతాడు. ఇప్పుడైనా నన్ను భర్తగా ఒప్పుకుంటావా అని అన్నాడు. లలిత నవ్వుతూ సమాధానం ఇస్తుంది. అప్పుడు నా ప్రాణం కాపాడావు. ఇప్పుడు నా జీవితం ఇచ్చావు. చేతులు కలుస్తాయి, ఇద్దరివి కలుస్తాయి. చివరగా డబ్బుతో కొనలేని ప్రేమ, నిజంతో నిలిచిన న్యాయం. అలాగే ఇదే వారి హ్యాపీ ఎండింగ్గా మొదలయ్యింది. ఇంతటితో ఈ కథ సమాప్తం.